హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఏవన్ యూజుడ్ కార్స్ నా పేరు వచ్చేసి ఇది రోజు నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డి డిస్టిక్ బెతంచర్ల బెతర్ల కొత్త బస్ స్టాండ్ టెంగెల్ని అయితే మా ఇంట్లో నా నెంబర్ నైన్ డబల్ ఫైవ్ జీరో టూ త్రీ ఎయిట్ సెవెన్ డబల్ సిక్స్ నా నెంబరు కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉండదండి నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను ఈరోజు మీ ముందుకు ఒక మంచి వేలు చూసాను కదండి వెర్నా వన్ పాయింట్ సిక్స్ ఎస్ఎక్స్ ఆప్షనల్ ఎస్ఈ వేరండి టాప్ అండ్ వెరేటు డీజెల్ వర్ట్స్ మ్యాన్యూల్ ట్రాన్స్మిషన్ వెహికల్ రెండు వేల పద్దెనిమిది పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ రెండు వేల పద్దెనిమిది పదో నెల రిజిస్ట్రేషన్ ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై ఎనిమిది వేలు తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్ ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయ్యింది గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి బాన్లేటు డిక్కీ డోర్లు ఏపీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి జెన్యున్ వెహికల్ నాన్ యాక్సిడల్ వెహికల్ ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే నైన్టీ టూ హండ్రెడ్ పర్సెంట్ టైర్పోషన్ అవుతుండీ ఇంజన్ అయితే ఎక్సన్ కండిషన్ అయితుంది ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చంబల్ కానీ ఎటువంటి విధంగా ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీటిగా అవుతుందండి ఈ వెహికల్ది ఈ వెహికల్ యొక్క ఫుల్ వీడియో కూడా పిన్ టు పిన్ మన ఛానల్ అయితే అప్లోడ్ చేసినా అని వెళ్ళి ఫుల్ వీడియో కూడా చూడొచ్చు మీరు ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఎనిమిది లక్షల ఇరవై వేలు చెప్తున్నారండి ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రెడ్డిలో నా నెంబర్ ఉంటుందండి నా నెంబర్ ఫోన్ చేయండి మన వీడియో నచ్చట్లయితే లైక్ చేసి ఫాలో చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ బాయ్